అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం వైఎస్ఆర్ పట్టణ పార్టీ ఆధ్వర్యంలో Babu Surety Mausam guarantee కార్యక్రమంలో భాగంగా గురువారం రామచంద్రపురం పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలచే స్థానిక వైసీపీ కార్యాలయం నందు బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. పట్టణ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు గాదంశెట్టి శ్రీధర్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, వైఎస్ఆర్సీపీ పరిశీలకులు రావులపాలెం జెడ్పీటీసీ కూడుపూరి శ్రీనివాస్, వైసీపీ ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్లు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. విశిష్ట అతిథులుగా రామచంద్రపురం మున్సిపల్ చైర్మన్ శెట్టి గాదంశెట్టి శ్రీదేవి హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎంతమంది ముఖ్యమంత్రులు పరిపాలించినప్పటికీ ఏ ఒక్కరూ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోయారని, కానీ ఎన్నికల హామీలన్నీ పూర్తి స్థాయిలో నెరవేర్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఆయన అన్నారు. కావున ప్రజలు వాస్తవాలను తెలియజేసి కూటమి ప్రభుత్వం మోసపూరిత హామీల పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఆయన తెలిపారు. అనంతరం కుడుపూరి శ్రీనివాస్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఇచ్చిన సూపర్ 6 హామీలలో అమ్మఒడి తప్ప సంవత్సరకాల పరిపాలనలో ఏ హామీను నెరవేర్చలేదని విమర్శించారు. ప్రజలను మోసం చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడే గనుడని, మోసానికి బాబు బ్రాండ్ అంబాసిడర్ అని తెలిపారు. అందుకనే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి Babu Surety మోసం గ్యారంటీ కార్యక్రమానికి రూపకల్పన చేశారని తెలిపారు. చంద్రబాబు చేసిన మోసాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారని ఈ సందర్భంగా శ్రీనివాస్ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పెంటపాటి శ్రీనివాసరావు, పోతంశెట్టి గోపాలకృష్ణ, ఇంకా ఇతర కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు.
ప్రజలు ఖచ్చితంగా అడుగుతారు. వేళ విద్య పెరిగింది, ప్రజల్లో విజ్ఞానం పెరిగింది, ప్రశ్నించే తీరు అలవాటైంది ప్రజలకి, మంచి చెడులు విలక్షణ చేసుకుంటూ ఉన్నారు. అటువంటిప్పుడు ఎదురు అడుగుతూ ఉంటారు. అడుగుతున్నప్పుడు సవ్యంగా సమాధానం చెప్పడం, గౌరవంగా మాట్లాడితే అదొక పద్ధతిగా ఉంటుంది. అంతే తప్ప మనకి కూడా మందబలం ఉందని మనం ఏది పడితే అది మాట్లాడితే సమయం వచ్చినప్పుడు చెప్పవలసిన రీతిలో చెప్తారు సమాధానం. చెప్పారు కదా, మనకి చెప్పారు. మనం కూడా అటువంటి భాష మాట్లాడిన వాళ్ళు కొందరి వల్ల మనము నష్టపోయాం. ఆ భాష మనం వార్డుల్లో తిరుగుతున్నాం కాబట్టి గ్రామంలో తిరిగినా అటువంటి భాష మాత్రం దయచేసి ఎన్నడూ రానివ్వద్దని మీ అందరికీ ఈ సందర్భంగా నేను కోరుతూ ఉన్నాను. దీని గురించి మన కార్యక్రమం గురించి అందరూ మాట్లాడారు, దాని జోలికి వెళ్ళట్లేదు. అంచేతే కొంచెం వివరంగా మిగతా కూడా మన ప్రవర్తన నియమావళి వేళ నాయకుల్లోని మార్పు వచ్చింది కాబట్టి అటువంటి లక్షణాలు మనకు అలవాటు చేసుకునేవద్దు. దయచేసి మీరు అందరినీ, మిమ్మల్ని అందరినీ కూడా మరి నేను కోరి ప్రార్థిస్తున్నాను. ఈవేళ రాజకీయ నాయకులు అంటే పెద్దగా గౌరవం లేదు ఎవరికి, వాస్తవం అది మనందరం అంగీకరించవలసిందే. విశ్వాసం లేదు, విశ్వాసం కోల్పోయాం, గౌరవం కోల్పోయాం. దానికి కారణం ఏంటంటే ఒక ప్రధానమైన కారణం చెప్పేటొకటి చేసేటొకటి. ఎన్నికల ముందు చాలా వాగ్దానాలు చేసేస్తూ ఉంటారు. కొండ మీద కోతిని కూడా తీసుకొచ్చి నీ అరచేతిలో పెడతామని చెప్తూ ఉంటారు. అయిపోయిన తర్వాత యథేచ్ఛగా వ్యవహరించడానికి, ప్రవర్తించడానికి గల స్వేచ్ఛను కోరుకుంటూ ఉన్నారు వాళ్ళు. దాంతోపాటుగా మరో ప్రధానమైనది ఏంటంటే కమర్షియల్ చేసేస్తూ ఉన్నారు. మన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏం పని అని అడగడానికి ముందు వాళ్ళు జేబు ఎత్తుకుందో లేదని చూసుకుంటున్నారు. ఈ రకమైనటువంటి రోజుల్లో మనం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రజల యొక్క ఆలోచన మారేలాగా మాత్రం మనం వారికి అవేర్నెస్ కల్పించవలసినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. ఎందుకు గౌరవం కోల్పోయిందంటే చెప్పిన మాట చేయకపోవడం వల్ల. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినప్పుడు వాళ్ళు ఒక మాట చెప్పారు, ఇప్పటికే రాజకీయాల మీద విశ్వాసం పోయింది ప్రజలకి, అన్న మాటని ఇప్పటి వరకు నిలబెట్టుకోలేదు. మనకి 1952 సంవత్సరంలో మొట్టమొదటి ఎన్నికలు జరిగినాయి. ఆ రోజు నుంచి మొన్న అయ్యే రోజుకి పార్లమెంట్ ఎలక్షన్ 18 సార్లు పార్లమెంట్ ఎలక్షన్ జరిగినాయి. ఈ 18 సార్లు కూడా దేశంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా, ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఏ ఒక్క రాజకీయ పార్టీని కూడా ఇచ్చిన వాగ్దానాన్ని పరిపూర్ణంగా అమలు చేస్తున్న పార్టీ ఒక్కటి కూడా లేదు. ఒక మన రాష్ట్రంలో అయితే మన కొత్తగా ఏర్పడిన రాష్ట్రం 3 ఎన్నికలు జరిగినాయి. 3 ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని ఖచ్చితంగా అమలు చేసిన పార్టీ ఒకే ఒక పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంకెప్పుడు ఎక్కడ కూడా దేశంలో జరగలేదు. అందుచేతే విశ్వాసం కోల్పోయాం. మరలా
ఒకటి ఉంది. ఈ మీ రాష్ట్రంలో చాలామంది ఇప్పుడు పెద్ద ఫేమస్ డైలాగ్ రప్ప రప్ప అనేది పెద్ద ఫేమస్ డైలాగ్ కింద మారింది. అంటే అది పెద్ద కేసు కిందే పరిగణిస్తాం. ఈ నియోజకవర్గం ప్రత్యేకత డాడీ అంటే అది ఫేమస్ అయిపోయింది మన నియోజకవర్గంలో. కమిటీలు మాత్రం పెట్టుకునేటప్పుడు మీ డాడీలతో కానీ ఈ కానీ డిస్కస్ చేయకుండా ఇక్కడ అందరూ నాయకులే కాబట్టి అందరూ కూర్చుని అందరూ కూడా మాట్లాడుకుని ఆ యొక్క షెడ్యూల్ ఇచ్చిన తర్వాత ఆ డాడీ సంగతి, సంగతి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి నిర్ణయం. మనం ఎక్కడ కూడా మాట్లాడద్దు. మనం గౌరవం పార్టీ, మనం గౌరవాన్ని గౌరవంగానే ప్రజల్లోకి వెళ్దాం, వాస్తవ ప్రజల్లోకి వెళ్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు?